నంద్యాల గ్రంథాలయ శాఖలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని గ్రంథాలయ శాఖలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవ వేడుకలు గురువారం ప్రారంభించారు. తొలి రోజైన గురువారం నవంబర్ 14న బాలల దినోత్సవం కావటంతో నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పలువురు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులుగా పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచే మేధో సంపత్తి పెంచుకోవాలని కోరారు. కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి శ్రీధర్, డాక్టర్ జైనుల్లావుద్దీన్, రాఘవరెడ్డి పలువురు పాల్గొన్నారు.
7వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రతిజ్ఞ. సమాజ నిర్మాణానికి, పురోభివృద్ధికి జ్ఞానమే మూలమని, గ్రంథ పఠనం ద్వారానే గ్రంథాలయాలు సామాజిక విద్యా కేంద్రాలని విశ్వసిస్తూ నిరంతరం నన్ను నేను వివేకవంతమైన మరియు ప్రయోజనమైన.
అదేవిధంగా బనగానపల్లి గ్రంథాలయ శాఖలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ ఇందిరారెడ్డి పాల్గొని ప్రారంభించారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నెహ్రూకు చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టమని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అందరి తరఫున ధన్యవాదాలు మేడం. మొట్టమొదటి సహాయ సహకారాలు అందిస్తుంటూ ఎవరు పోయినప్పటికీ కూడా, ఈ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా అందరినీ రసానాం ఛందసామపి మంగళ.
ఆళ్లగడ్డ గ్రంథాలయ శాఖలో గ్రంథాలయ అధికారి అరుణకుమారి ఆధ్వర్యంలో 57వ గ్రంథాలయ దినోత్సవం గురువారం ప్రారంభించారు. ఇందులో భాగంగా గురువారం బాలల దినోత్సవం సందర్భంగా నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ పుస్తక పఠనాన్ని అలవర్చుకోవాలని కోరారు.
నా ప్రథమ కర్తవ్యం అని చెప్పేసి ముందుగా ఆయన ఇంటినే ఒక లైబ్రరీగా మార్చేశాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.